శ్రీకాకుళం జిల్లా పలాస దగ్గర కొత్తగా నిర్మించాలనుకుంటున్న ఎయిర్పోర్టు విషయంలో క్లారిటీ ఇచ్చారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. స్థానికుల సమస్యలను తెలుసుకుని వారిని ఒప్పించి మెప్పించి ముందుకు వెళ్తామంటున్నారు. ఎయిర్పోర్టు రాకతో స్థానికంగా అభివృద్ధి జరుగుతుందని తెలిపారు రామ్మోహన్ నాయుడు.
ఈరోజు ఎయిర్పోర్టు మన ప్రాంతంలో మన దగ్గర పెట్టాలన్నది నాకు ఒక స్వార్థం. నేను ఈరోజు మంత్రిగా ఉండి నాకు ఉన్నప్పటికీ కూడా ఈరోజు మనం దేశం మొత్తం మీద చూసుకుంటే ప్రతి ఒక్క పార్లమెంటు సభ్యుడు కూడా ఎక్కడ అవకాశం ఉంటే నా దగ్గర ఒక ఎయిర్పోర్ట్ పెట్టాలని ఆలోచిస్తున్నాడు. వాళ్ళందరూ కూడా ఏదో కమర్షియల్ ఆలోచనలతోనూ చేస్తున్నటువంటిది కాదు. ఎయిర్పోర్ట్తో ఎకనామిక్ యాక్టివిటీ టైఅప్ అయి ఉందనేది ఈరోజు వాస్తవం. ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకొని ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ఏ రకంగా ఉండేది, ఈరోజు ఆ ప్రాంతం ఏ రకంగా అయింది. అదే రకంగా ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఈరోజు కట్టి రేపు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతం ఎలా డెవలప్ అవుతుంది. ఈరోజు ఏంటంటే మనకు అవకాశం ఉంది కాబట్టి శరవేగంగా చేయొచ్చు. ఈ అవకాశం చేదాటి మళ్ళీ ఎయిర్పోర్ట్ కావాలి అని అంటే మళ్ళీ అప్పుడు చేయాలి.